హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Tailor Annaya. Katori blouse cutting కావాలి అనుకునే వారి కోసం నేనైతే ఈ వీడియో చేశాను. ఎవరైనా కొత్త వారు కటోరీ బ్లౌజ్ కటింగ్ కావాలని కామెంట్ చేస్తే, ఎంత ఎక్కువ కామెంట్స్ వస్తే అంత కటోరీ బ్లౌజ్ కటింగ్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఇది చాలా వరకు రేర్, ఎవరికి అంటే చాలా తక్కువ మందికి వస్తుంది కటోరీ కటింగ్ అనేది. చాలా వరకు మన ఏరియాలో ఎవరు వేసుకోరు, అంటే తెలుగు వాళ్ళు ఎవరు మ్యాక్సిమం యూజ్ చేయరు, ఎక్కడో కానీ ఎవరో బాగా తెలిసిన వాళ్ళు అయితే యూజ్ చేసుకుంటారు. కానీ ఈ బ్లౌజ్ ఒక్కసారి వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఇదే బ్లౌజ్ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే ఈ బ్లౌజ్ ఈ బ్లౌజ్లోని మ్యాజిక్ అలా ఉంటుంది, చాలా బాగుంటుంది కటోరీ బ్లౌజ్. ఎవరైనా కొత్తవారు లేదా ఈ కటింగ్ రాని వారు ఖచ్చితంగా నాకు మెసేజ్ కనుక చేస్తే, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేస్తే ఖచ్చితంగా కటింగ్ అయితే అప్లోడ్ చేస్తాను. చూసారు కదా, ఇది డబుల్ కటోరీ, సింగిల్ కటోరీ కాదు, డబుల్ కటోరీ. ఇందులో కటోరీలో కూడా సింగిల్ ఉంటుంది, డబుల్ ఉంటుంది, అవి కూడా మనం చూసుకోవాలి. ఓన్లీ సింగిల్ పీస్కి అయితే రెండు పీసులే వస్తుంది, డబుల్ పీస్కి అయితే మూడు పీసులు వస్తాయి. మూడు పీసులు ప్లస్ షేప్ బెల్ట్ వస్తుంది. షేప్ వితౌట్ షేప్ బెల్ట్తో కూడా మనం కటోరీ, డబుల్ కటోరీ, సింగిల్ కటోరీ కూడా చేయొచ్చు. అది ఎలా అనేది మీరు కామెంట్ ఎంత ఎక్కువ మంది చేస్తే అంత నేను కటోరీ బ్లౌజ్ అయితే నేర్పిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్. మీ దగ్గర నుంచి కోరుకునేది ఒకే ఒకటి, ఒక లైక్ కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటూ ఈ వీడియో అయితే అప్లోడ్ చేశాను. మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేను మంచి మంచి వీడియోస్ అనేది మీకోసం అప్లోడ్ అయితే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీరు చూస్తే కొత్త వాళ్ళు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ స్టిచ్చింగ్ అనేది ఫస్ట్ అనేది రెండు డబుల్ డబుల్ కటోరీ కాబట్టి రెండు పీసులు ముందుగా కుట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మెయిన్ పీస్ ఏదైతే ఉందో దానికి మళ్ళీ లాస్ట్లో అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత మనం డబుల్ కుట్టు అనేది కంపల్సరీ వేసుకోవాలండి. డబుల్ కుట్టు వేయకుండా సింగిల్ కుట్టుతోనే అడ్జస్ట్ చేయకూడదు. చూసారు కదా, డబుల్ కటోరీ అంటారు దీన్ని. ఇప్పుడు మనం దీనికి షేప్ బెల్ట్లు వేసుకుందాం. షేప్ బెల్ట్లు వేసుకుంటే ఇంకా భలే ఉంటుంది. నేను లోడింగ్ చేయలేదు, ఎందుకంటే లోడింగ్ పెద్దగా అవసరం ఉండదు దీనికి, అందుకని చెప్పేసి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వస్తే సింపుల్గా పైనుంచి చేసుకోవచ్చు, అదే లోడింగ్ చేస్తే కొంచెం ఇబ్బంది పడాలి, అందుకని నేను లోడింగ్ అయితే చేయలేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉందనేది మీరే కామెంట్ చేయండి. బాగుంది కదా డబుల్ కటోరీ బ్లౌజ్. బాయ్.